A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
గ్రామీణ ప్రాంతాల అభివృద్ధే కూటమి ప్రభుత్వం లక్ష్యం. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో ప్రజా దర్బార్కు టీడీపీ సీనియర్ నాయకుడు యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే దివ్య పాల్గొన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు గాడి రాజాబాబు, మండల పార్టీ ప్రెసిడెంట్ పోతల సూర్యబాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజల నుండి ఎమ్మెల్యే దివ్య ఆర్జీలు స్వీకరించి కొన్ని సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించారు. కొన్ని ఆర్జీలు సంబంధిత అధికారులకు అందజేశారు. ఎక్కువగా పెన్షన్లు, గృహ నిర్మాణాల కొరకు దరఖాస్తులు రాగా గ్రామంలో మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రజల ఆర్జీలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామానికి శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలని, దేవాలయ నిర్మాణానికి సహకరించాలని తెలియజేసినట్లు తెలిపారు. పదిహేడు లక్షలతో రెండు రోడ్లు నిర్మించగా మరో రెండు రోడ్లు నిర్మిస్తామని తెలియజేశారు. మురుగు కాలువలు నిర్మాణం పూర్తి చేస్తామని అన్నారు. కాకరపల్లి గ్రామానికి పెన్షన్ల ద్వారా పద్నాలుగు లక్షలు అందిస్తున్నామని, ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే పెన్షన్లు అందిస్తామని తెలియజేశారు. తల్లికి వందనం క్రింద యాభై ఐదు లక్షలు, అన్నదాత సుఖీభవ క్రింద నలభై లక్షలు ఇచ్చినట్లు, ఆటో డ్రైవర్లకు కూడా సహాయం చేసినట్లు తెలియజేశారు. గ్రామంలో రైతులకు గోకుల షెడ్లు నిర్మించినట్లు కూడా తెలియజేశారు. ఈ విధముగా నిరుపేదలకు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బంటుపల్లి వెంకటేశ్వరరావు, ఉప సర్పంచ్ వాసం నాగేశ్వరరావు, వ్యవసాయ market committee chairman Ankamreddy Ramesh, cooperative chairman Penumichu Nageswararao, మాజీ ఎంపీపీ చిరంజీవిరాజు, ప్రముఖ వ్యాపారవేత్త టీడీపీ యువ నాయకుడు doctor Velaga Venkatakrishnarao, D C C B director Bailapudi Sriramamurthy, మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి సామినిడి కృష్ణార్జున, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు సుర్ల సావిత్రి, మైనారిటీ నాయకుడు షేక్ నవాబ్ జానీ, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు అంకంరెడ్డి బుల్లిబాబు, టీడీపీ సీనియర్ నాయకుడు బోడపాటి సత్యనారాయణ, మండల S C cell president Nemmadi Satyanarayana, Janasena నాయకులు Penumuchu Praveen, Ankareddy Rajaseshu, tahsildar P V V Satyanarayana, deputy M P D O Jayaram, electrical A E Ramana, A P M Suryakumari, high school chairman Chandaka Srinu, H M G K S Apparao తదితరులు పాల్గొన్నారు.
కాకరాపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, అలాగే మా కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ ప్రజా దర్బార్ ద్వారా మీ అందరి అర్జీలు తీసుకోవడం జరిగింది. వీలైనంత వరకు త్వరగా కంప్లీట్ చేస్తాము. అలాగే ఊరి సమస్యలు వచ్చేసి మన బరియల్ గ్రౌండ్ చాలా చిన్నదిగా ఉందన్నారు, అది కూడా టేకప్ చేసి వెంటనే చేస్తాము. తర్వాత నేను చూడబోయేది ఏంటంటే మీకు అసలు దేవాలయం కట్టుకోవడానికి కూడా స్థలం లేని పరిస్థితి మీకు కాకర కాకరాపల్లికి ఉంది. కాబట్టి ఆ దేవాలయం నిర్మాణం ఎలా అయినా చేపట్టాలని నాకు ఇప్పుడే ఒక ఆలోచన వచ్చింది. తప్పకుండా అది కూడా రాబోయే రోజుల్లో అది కూడా ఒక విషయం టేకప్ చేస్తాం. అది కూడా మరి అసలు దేవాలయం లేని ఊరంటే ఏదైనా ఉందంటే కాకరాపల్లి అన్నట్టు నాకు ఇప్పుడు తెలిసింది. చూసి నేనే అసలు ఆశ్చర్యపోయాను. తర్వాత వచ్చేసి మన కాకరాపల్లికి ఎన్ఆర్జిఎస్ ద్వారా కూడా చాలా పదిహేడు లక్షలు ఇచ్చుకొని ఉన్నాము ఇప్పటి వరకు. అలా రెండు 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 రోడ్లు పూర్తయ్యాయి. రాబోయే ఇంకో రెండు రోడ్లు కూడా పడనున్నాయి. అలాగే ఈ లిస్ట్ ఆఫ్ రోడ్స్ కూడా ఇవ్వడం జరిగింది నాకు. ఇవన్నీ కూడా నోట్ చేసుకున్నాము. మన హయాంలోనే వీటన్నిటి రాబోయే ఎన్ఆర్జిఎస్ లో కూడా మీకు మీ గ్రామానికి ఫండ్స్ ఏర్పాటు చేసి తప్పకుండా మీకు రోడ్ల నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. అలాగే డ్రైన్స్ కూడా కొన్ని డ్రైన్స్ కూడా ఇచ్చున్నారు, అవి కూడా కంప్లీట్ చేస్తాము. అలాగే కాకరాపల్లి పెన్షన్లు వచ్చేసరికి కేవలం మంత్కి మా ఒక్క నెలలోనే పద్నాలుగు లక్షలు ఇవ్వడం జరుగుతుంది మీ కాకరాపల్లి గ్రామస్తులకి. ఇవే కాకుండా ఇంకా ఇవాళ చాలా పెన్షన్ అర్జీలు వచ్చినాయి. అసలు ఊరు సమస్యల కన్నా మన పెన్షన్ సమస్య పెన్షన్ అర్జీలే ఎక్కువ వచ్చినాయి. కాబట్టి ఈ పెన్షన్ సమస్యలు ఎప్పుడైతే మన ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం కొత్త కొత్త పెన్షన్లు తప్పకుండా వచ్చే సంవత్సరంలో ఓపెన్ చేస్తారు గవర్నమెంట్ వారు. అది ఓపెన్ చేసిన వెంటనే పార్టీకి అతీతంగా అర్హులు అయితే ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళకి పెన్షన్ పెన్షన్ పెట్టే ఏర్పాటు ఇవాళ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది పెన్షన్కి వస్తే. అలాగే మన తల్లికి వందనం కూడా మీ గ్రామానికి వచ్చేసి యాభై ఐదు లక్షలు పడడం జరిగింది మీ తల్లికి వందనం వచ్చేసి. అలాగే అన్నదాత సుఖీభవతోటి దాదాపు నలభై లక్షలు ఇవ్వడం జరిగింది మీ గ్రామానికి. అలాగే గోకులం షెడ్స్ నాలుగు గోకులం షెడ్స్ వచ్చినాయి. అలాగే ఆటో డ్రైవర్స్ కూడా ఒక ఎనిమిది మంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు, వారికి కూడా నిధులు వేయడం జరిగింది. ఇలాగా పేదల కోసం వచ్చిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. పేదల అభ్యున్నతి కోసం పాటుపడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం. మీరందరూ గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వం వచ్చాకే మీకు ఈ రోడ్లు కానీ కాస్తన్న సమస్యలు మొత్తం అన్ని సమస్యలు తీరుతాయని ఇది లేదు, కానీ కొన్నన్న సమస్యలు తీరుతున్నట్టు నాకు ఎప్పటికప్పుడు రివ్యూ తీసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం రాగానే మీ అందరికీ కూడా రోడ్లు పట్టే కొత్త ఇప్పుడు నెక్స్ట్ డ్రైన్ సమస్య వస్తుంది. ఆ డ్రైన్స్ కి వచ్చే ఫండ్స్ కూడా మీ గ్రామానికి తప్పకుండా డైవర్ట్ చేస్తాము. అలాగే నిన్న మహిళా స్త్రీ శక్తి సభ జరిగింది. మీరందరూ కూడా కోటనందూరు మండలం నుంచి చాలా మంది వచ్చారు. ప్రతి ఒక్క మహిళకి నా ప్రత్యేక ధన్యవాదాలు. నిన్న చాలా ఘనంగా గ్రాండ్ సక్సెస్ చేశారు సభ అంతా కూడా. అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రజా దర్బార్లో వచ్చిన సమస్యలు తప్పకుండా నేను టేకప్ చేసుకుంటూ తప్పకుండా అవి పరిష్కరించే ప్ర- ప్రయత్నం చేస్తానని మాటిస్తున్నాను. Thank you. జై హింద్, జై కూటమి.